అయితే మీకు తెలిసిన వాళ్ళ దాంట్లో, చుట్టాల వాళ్ళ దాంట్లో, దగ్గర చుట్టాల వాళ్ళ దాంట్లో, పక్కింటి వాళ్ళ దాంట్లో, అయిన వాళ్ళ దాంట్లో, వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు డెలివరీ అయిందనుకోండి, ఫోన్ చేసి మీరు ఏమడుగుతారు? ఏమడుగుతారు? మగపిల్లగాడు పుట్టిండా, ఆడపిల్ల పుట్టిందా? ఒకవేళ ఆడపిల్ల పుట్టిందనుకో, అయ్యో ఆడపిల్ల పుట్టిందా, మగపిల్లగాడు పుట్టేది ఉండే. ఆమెకు లేని బాధ మీకు ఎందుకు? అండ్ ఇంకొకటి, సిజేరియన్ అయిందా నార్మల్ అయిందా? అయ్యో సిజేరియన్ అయిందా, నార్మల్గా ట్రై చేయొద్దా, నార్మల్ అయితే అయిపోగా, అలకటి కాన్పు అయితే అయిపోగా. గిసొంటి ముచ్చట్లు మాట్లాడకుర్రి దయచేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ దవాఖానకు పోయి వచ్చిర్రనుకో, ఇంటికి వచ్చినాక వీళ్ళ డిస్కషన్ ఎట్లుంటాయో తెలుసా? పుట్టిన పిల్లగాని మీదనో పిల్ల మీదనో కలర్ డిస్క్రిమినేషన్ స్టార్ట్ అవుతుంది అప్పుడే. అయ్యో పిల్లగాడు నల్లగా పుట్టిండు కదా, వాళ్ళ అయ్య లెక్కనే ఉన్నాడు, వాళ్ళ అయ్య లెక్కనే ఉన్నాడు. గిసొంటివి బంద్ చేయండి ముందుగాల. ఎవరైనా డెలివరీ అయ్యిర్రని ముచ్చట తెలవంగానే ముందుగాల మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, తల్లి ఆరోగ్యం పిల్ల ఆరోగ్యం మంచిగా ఉందా, ఇద్దరు హెల్తీగా ఉన్నారా అని అడగాలి ఫస్ట్ క్వశ్చన్. లేదంటే దవాఖానకు పోయి ఇంత బ్రెడ్ ముక్కలు తీసుకొని పోవాలి, కంగ్రాచులేషన్ చెప్పి రావాలి, గంతే. అంతకు మించి కొంచెం కూడా ఎక్స్ట్రాలు చేయొద్దు. ఫ్యాక్ట్స్ అండి, ఫ్యాక్ట్స్ అండి.